శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ద్వాదశ రాసుల వాళ్లకు ఎలా ఉండబోతుంది జూలై మాసమంతా కూడా ఏ విధముగా ఉంటుంది అంటే ఒక విశేషము ఉన్నది ఈ జూలై మాసములో. ఏమిటి విశేషము అంటే శుక్రుడు స్వక్షేత్రములో ఉండటం అనేటువంటిది చాలా యోగదాయకం. అలాగే మామూలుగా ఈ కేతువు కుజుడు కలిసి ఉండటం అనేటువంటిది కూడా సింహరాశిలో ఒక రకమైనటువంటిది యోగం. ఎందుకు ఆ యోగము అంటే సింహరాశ్యాధిపతి అయినటువంటి రవి ఒక యోగాన్ని ఇవ్వాలి అనేటువంటిది ఉంటుంది, గ్రహాలకు రాజు కాబట్టి. అందువలన 12 రాసుల వాళ్లకు కూడా శుక్రుడు స్వక్షేత్రములో ఉంటే ఎలా ఉండబోతున్నది, ఈ రవి కుజులు మామూలుగా కుజకేతువులు కలిసి ఉండేటువంటి దాని వలన జరిగేటువంటి విధానాలు ఏమిటి, చంద్రుడు అంటే మామూలుగా సహజముగా తొందర తొందరగానే తిరుగుతూ ఉంటాడు అన్ని రాసులను. ఇవి కొంచెం ఎక్కువగా నెలల పాటు ఉండేటువంటివి కాబట్టి కొంచెం చూసుకోవాలి. అందువలన చాలా యోగవంతమైనటువంటి ఇవి నడుస్తాయి అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. ఎవరెవరి జాతకములో అయితే శుక్రుడు బలంగా ఉంటాడో, అలాగే సింహరాశి వాళ్ళకి ఏమిటి, ఆ రాశిలో ఉండేటువంటి వాళ్ళకనే కాకుండా కుజకేతువుల యొక్క ప్రభావము ఎవరి జాతకములో అయితే యోగదాయకముగా ఉంటుందో వీటన్నిటినీ ఏమి తెలుపుతుంది మనకు అంటే రాహువు కుంభములో ఉండటం, కేతువు సింహములో ఉండటం వలన, అలాగే రాజకీయ నాయకులకు కావచ్చు, ఒక పదవి కాంక్షించేటువంటి వాళ్లకు కావచ్చు, నాకు ఈ యోగము, ఈ మహర్దశ ఎందుకు నాకు రాలేదు, ఒక అవార్డు ఎందుకు రాలేదు అనేటువంటి వాళ్లకు కావచ్చు, శుక్రుడు స్వక్షేత్రములో ఉండేటువంటి దాని వల్ల కళలకు అధిపతి కాబట్టి స్త్రీలకు ఎక్కువగా ప్రాధాన్యతగా మంచి పేరు రావటం అనేటువంటిది కూడా ఉంటుంది. గాక ఎంతో మంది స్త్రీలు వాళ్ళ వాళ్ళ యొక్క ఇది తగినట్టుగా మాకు రాలేదే ప్రతిభ అనేటువంటి వాళ్లకు యోగం అనేటువంటిది ఉండబోతున్నది. అలా శుక్రుడు అంతేకాకుండా సినిమా రంగము, కళలలో రాణింపు ఉండేటువంటి వాళ్లకు మంచి మహర్దశ పట్టేటువంటి అవకాశము ఉన్నది. చాలా మేలు జరిగే అవకాశాలు ఉన్నాయి ఈ జూలై మాసములో అనేటువంటిది తెలియజేస్తూ, ఇక మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది అనేటువంటి దాని గురించి ఇప్పుడు మీకు సవినయముగా తెలియజేస్తాను, సవివరముగా. కర్కాటక రాశి వారికి ఈ జూలై మాసం అంతా కూడా ఎలా ఉన్నది అంటే బాగుంది, అనుకూలవంతముగా ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. కొన్ని కొన్ని నిర్ణయాలలో కొంతమంది చెప్పినటువంటివి మీరు విన్నా, మీకు కావాల్సినటువంటి వాళ్ళు మంచి చెప్పేటువంటి వాళ్ళు విన్నా, మీ వారి మాటలు మీరు వింటున్నా కూడా మీరు సొంత నిర్ణయాలు తీసుకుంటే మీకు చాలా యోగదాయకముగా ఉంటుంది అనేది తెలియజేస్తున్నాను. చేపట్టినటువంటి ప్రతి పనిలో కూడా ధైర్యముగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నూతన వాహనం కొనుగోలు చేసేటువంటి విధముగా మీ ఆలోచనలు ఉండబోతున్నాయి. నూతన గృహ నిర్మాణ ప్రయత్నాలు, దానికి కావాల్సినటువంటి విధముగా అడుగులు ముందుకు వేస్తారు. తప్పకుండా ధనము శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటికి ధనాన్ని వ్యయం చేయటం జరుగుతుంది. నూతన వ్యాపారాలకు పెట్టుబడు లాంటివి, పెట్టుబడులు ఎలా చేసుకోవాలి అని కొంత సమకూర్చుకోవడం అనేది జరుగుతుంది. కాక మీరు సంతానము, విద్యా విషయాలలో ఆశించినటువంటి పురోగతి అనేటువంటిది సాధిస్తారు. జీవిత భాగస్వామితో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి చేస్తారు. సమాజములో ప్రముఖులతో పరిచయాలు మరింత పెరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. అలాగే వృత్తి ఉద్యోగాలు, సహోద్యోగులతో, మీ తోటి సహ ఉద్యోగస్తులతో మీకు మంచి సత్సంబంధాలు ఏర్పడి వారి నుండి మీరు సహాయము పొందడం, మీరు వారికి సహకారం చేయటం లాంటివి చేసుకొనవచ్చును ఎక్కువ శాతముగా. అంతేకాకుండా మీకు ఈ భూముల వలన కానీ, కోర్టు పరమైనటువంటి వాటి వల్ల కానీ విజయము లభించేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు, సినీ ప్రముఖులకు చాలా యోగవంతముగా ఉన్నది. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను పరిశీలన చేసుకొని తదనుగుణంగా ముందుకు వెళ్ళండి. మీకు విజయము లభించి తీరుతుంది గాక. జయోస్తు.